చాలామంది అమ్మాయిలకి కొంచెం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తక్కువగా ఉంటుంది. వాళ్ళకి సర్టిఫికెట్స్ చాలా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం కొంచెం టౌన్స్, విలేజెస్‌లో చదువుకొని వచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మంచి ర్యాంక్స్ ఉంటాయి, మంచి గ్రేడ్స్ ఉంటాయి, పర్సంటైల్ పర్ఫెక్ట్‌గా ఉంటాయి. కానీ కాన్ఫిడెన్స్ చాలా తక్కువగా ఉంటుంది. అది ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూలకి చాలా ఇంపార్టెంట్ కదా!
అవును.
సో వాళ్ళని వాళ్ళు ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి వనజ గారు?
ఓకే. ఫస్ట్ థింగ్ is చాలామంది అమ్మాయిలు ఏంటంటే కంపారిజన్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఎప్పుడైతే మనం కంపేర్ చేయడం స్టార్ట్ చేసామో, I want be like Aparna for example అనగానే నాకు నర్వస్నెస్.
హ్మ్.
If I want, నేను ఎవరైనా హోస్ట్ చేయాలనుకో షో, నాకు భయం వేస్తుంది.
హ్మ్.
So once you start comparing, మనల్ని మనం ఎవరితోటైనా కంపేర్ చేసుకున్నామా అంతే, that's our minus అనమాట.
హ్మ్.
So don't compare. You have so many certificates with you, you have so much of knowledge.
హ్మ్. హ్మ్.
Okay, ఇవన్నీ ఉన్నాయి మీ దగ్గర. So first thing is remove that comparison from your mind.
హ్మ్.
అంటే ఎలా వెళ్ళాలంటే, మనం ఒక చిన్న పిల్ల మైండ్, న్యూ బోర్న్ బేబీకి ఏమి ఉండదు మైండ్లో.
అవును.
అలా ఎక్కడికి వెళ్ళినా that's a ground rule.
హ్మ్.
Don't go, A expectation తోటి వెళ్ళొద్దు, you do your best. ఒకటి, ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ప్రిపరేషన్ is చాలా చాలా అవసరం. మనకేమనిపిస్తుంది, నా లాంగ్వేజ్లో ప్రాబ్లం వస్తుందేమో, నేను ఎక్కడైనా వర్డ్ సరిగ్గా యూజ్ చేయలేము.
హ్మ్.
చాలామందికి ఆ ప్రాబ్లం ఉంటుంది. మాట్లాడేటప్పుడు మనకి రైట్ వర్డ్స్ రావు, చూస్ చేసుకోలేము.
హ్మ్.
ఓకే, ఇవన్నీ ఉన్నాయి అక్కడ. అంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఈ మధ్య చాలా చేంజెస్ అయిపోయినాయి ఆర్గనైజేషన్స్లో. వాళ్ళు మీ ఫ్యామిలీస్ గురించి కానీ, ఏంటి మీరేంటి, మీ హాబీస్ ఏంటి, ఇవన్నీ ఇది ఏది అడగరు. మీరు ఆ రోల్కి ఎంత ఫిట్ అవుతారు అన్నది చూస్తారు.
హ్మ్. హ్మ్.
అట్ the same time మీరు ఎప్పుడైతే మీ క్వాలిఫికేషన్స్ తోటి వెళ్తారో, మీ qualifications, me passion, how passionate you are అన్నదే చూస్తున్నారు జాబ్కి.
హ్మ్. హ్మ్.
మోస్ట్ ఆఫ్ the organisations ఏంటంటే మీకు నిజంగా ఆ ప్యాషన్ ఉందా, ఆ జీల్ ఉందా, ఆ పని చెయ్యాలి అని. It's not like how you look, how you present yourself, ఇవన్నీ ఉన్నాయి. Of course it all matters అనమాట. కానీ మీ ప్రజెంటేషన్ ఒక్కటే ఇంపార్టెంట్. మీరు ఎలా రెడీ అయ్యలేరు, మీరు ఎలా మీ బాడీ లాంగ్వేజ్ కంటే ఇంపార్టెంట్ ఏంటంటే మీ వాయిస్లో ఎంత కాన్ఫిడెన్స్ ఉన్నది అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అక్కడ.
హ్మ్.
సో ఆ కాన్ఫిడెన్స్ ఎలా వస్తుంది అంటే చాలా మాక్ ఇంటర్వ్యూస్ మీకు మీరు చేసుకోవడం వల్లే.
హ్మ్.
మిర్రర్లో కూర్చొని do talk to yourself.
హ్మ్.
Talk ఎంత మాట్లాడతారంటే మన మైండ్లో like your brain should be like a computer అనమాట.
హ్మ్.
ఎలా అంటే what you feed.
హ్మ్.
Okay, నేను ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నాకు సడన్గా ఈ క్వశ్చన్ వస్తుంది, ఈ క్వశ్చన్ వచ్చినప్పుడు నేను ఎట్లా ఆన్సర్ చేయగలుగుతాను, ఓకే How will I sit, how will I talk, ఇవన్నీ చాలా మ్యాటర్ అవుతాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో భయము అన్నది ఏంటంటే I don't think anybody, ఈ మధ్య కాలంలో చాలా అందరు స్మార్ట్ అయిపోయారు పిల్లలు.
అవును.
So you don't see anybody because you can see lot of TikTok, ఇన్స్టాగ్రామ్స్లో ఇవన్నీ పోస్ట్ చేస్తున్నారు కదా. ఈ ఫియర్ అన్నది I think very minimum percentage of అమ్మాయిలకు ఉంది అని అనిపిస్తుంది. They overcome that fear factor. ఇప్పుడు ఆ ఫియర్ ఫ్యాక్టర్ నుంచి బయటకు వచ్చేసారు.
హ్మ్.
బట్ ఇంకా ఎక్కడన్నా మీకు ఉంటే గనక మీరు ఏ రోల్కి అయితే వెళ్తున్నారో దానికి మాక్ ఇంటర్వ్యూస్ చేయడము, you Google so much of information available. So చదవండి ఆ రోల్ గురించి చదివి మీరు మిమ్మల్ని మీరు అద్దం ముందు మనకు మనమే అనమాట.
హ్మ్.
You be your interviewer and you answer yourself, అంతే.
హ్మ్.
ఇవి చిన్న చిన్న practices to attend any interview new జాబ్స్కి.
ఓకే.
యా.